జ్యోత్స్నాయే నాతో ఇదంతా చేయించిందని అందరి ముందు నిజాన్ని బయటపెట్టిన కాశీ, షాక్లో శివన్నారాయణ. అసలు జ్యోత్స్నని ఏం చేయబోతున్నారో తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే మా ఛానల్ని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. నోటిఫికేషన్స్ ఆల్లో పెట్టుకోండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు రోజు వస్తాయి. ఇక కార్తిక్ అయితే కాశీని వైరా దగ్గరికి తీసుకెళ్లడం వల్ల నిజమైతే తెలుసుకుంటాడు. ఇక కాశీ, బావా ఎన్ని రోజులు నేను మోసపోయానని నేను కలిసాకే నాకు అర్థమైంది బావా, నన్ను క్షమించు బావా. జ్యోత్స్నక్క ఇంత పని చేస్తుందని అనుకోలేదు. అందరూ నన్ను చులకనగా చూస్తున్నారు, డ్రైవర్గా చూస్తున్నారు అని బాధపడ్డాను. కానీ జ్యోత్స్నక్క మాత్రమే నన్ను నా చదువుకి తగ్గ పోస్ట్లో నిలబెడుతుందని అనుకున్నాను. ఇలా మోసం చేస్తుందని అనుకోలేదు బావా. నిజంగా చాలా బాధగా ఉంది నాకు, క్షమించు బావా అని కాశీ అంటే, పర్లేదు కాశీ, నేను నేను క్షమిస్తాను. కానీ ఇలా ఎప్పుడు పడితే అప్పుడు ఎవరు పడితే వాడు చెప్పిన కొట్టిన మాటలకి నువ్వు వినకు కాశీ. అలాగే అందరూ మోసం చేస్తూనే ఉంటారు, ఎవరి వాడకం కోసం వాళ్ళు వాడుకుంటారు. అయినా నీకు అప్పుడే అర్థం కావాల్సింది, నువ్వు జ్యోత్స్నకి ఇలా నా ప్రూఫ్స్ ఉన్నాయి, నువ్వు రెండు కోట్లు దొబ్బేశావు అని చెప్పి ప్రూఫ్స్ ఉన్నాయని తనకి చెప్పినప్పుడే అప్పటిదాకా నీకు వ్యతిరేకంగా మనిషి ఆ తర్వాత మరుక్షణమే నీకు ఫేవర్గా ఎలా మారిపోతుంది అనుకున్నావు నువ్వు? నిజం చెప్పు కాశీ. అలా నువ్వు మార్చి మారిన మాటలు చెప్పినప్పుడైనా నువ్వు కొంచెం అర్థం చేసుకోవాలి కదా కాశీ అని ఇక కార్తిక్ అంటాడు. సరే బావా, ఇప్పుడు నేను పూర్తి స్పృహలోకి వచ్చాను, ఎవరు ఎలాంటి వాళ్ళు నాకు బాగా అర్థమైంది. ఇక నేను జ్యోత్స్నక్క నిజాన్ని బయట పెట్టక తప్పదు అని ఇక కార్తిక్ని తీసుకుని కాశీ అయితే శివనారాయణ ఇంటికి వెళ్తాడు. ఇంక అందరినీ పిలుస్తాడు కాశీ. ఏంటి కాశీ, దొంగ తప్పుడు సాక్ష్యాలు చెప్పి మళ్ళీ మా ఇంటికి వచ్చావు అని ఇక అందరూ అంటుంటే, నేను ఇలా చెప్పడానికి కారణం మీ మనవరాలే, మీ మనవరాలి వల్లే నేను ఇలా మారాను అని కాశీ అంటుంటే, ఏంటి నేను ఎక్కడ మార్చాను నేను, అయినా నీతో అసలు నేను మాట్లాడతానా అని జ్యోత్స్న అంటుంటే, ఓహో కార్తిక్ బాబు చెప్పింది నిజమేనమాట, ఎవరికి అవసరాలు తగ్గట్టు వాళ్ళు ఉపయోగించుకుంటారన్నమాట అని ఇక కాశీ అనేసి, ఇదిగోండి శివనారాయణ తాతయ్య గారు, నా దగ్గర ఒక వీడియో ఉంది, అది చూడండి అని ఇక కాశీ చూపించేసరికి ఇక షాక్లో శివనారాయణ అలా ఉండిపోతాడు. ఏంటి తాత ఏంటా వీడియో అని చెప్పేసి ఇక జ్యోత్స్న అడిగేసరికి ఇంట్లో వాళ్ళందరికీ ఇంకా వీడియో చూపిస్తాడు. జ్యోత్స్న ఏమేం పనులు చేసిందో తను దగ్గర రికార్డులు ఉన్నాయి అన్ని వీడియోలు ఫోటోలు తీసుకుని దగ్గరికి ఇంటికి వస్తాడు ఇక కాశీ. అదే ఇంకా వీడియో తీసింది ఇంట్లో అందరికీ చూపిస్తాడు. ఇంత కోట్లు దొబ్బేశావా, ఇంత స్కామ్ చేసావా, అది తెలిసిన శ్రీధర్ని అయితే జైల్లో పెట్టిస్తావా అని చెప్పేసి శివనారాయణ అయితే ఇక జోష చెంప పగలగొడతాడు. మా వీడియో కనుక మీకు నచ్చితే మా వీడియోని తప్పకుండా లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే రోజు మేము చేసే వీడియోలు మీకు వస్తాయి. Bye friends.